హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మాకైతే స్కూల్లో అయితే మేడం వాళ్ళందరూ అయితే వచ్చారు, టీచర్స్ మొత్తం అయితే వచ్చారు. చూడండి మా మేడం అయితే హెడ్ అనమాట ఏమో. చూడండి ఫ్లవర్స్ అయితే దీనికి చాలా అంటే చాలా ఇష్టం మేడంకి అయితే. చూడండి రోజు ఫ్లవర్స్ అయితే బాగా తెస్తుంది, చిట్టి రోజాలు అనమాట, చాలా బాగున్నాయి. ఆరెంజ్ అనమాట, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఆ టేబుల్ మీద అయితే రోజు అలా అయితే పెట్టేస్తుంది మా మేడం అయితే. అలానే ఖర్జూర్ అయితే ఉంది, తనకి పూలు అంటే ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం మా మేడంకి. ఏం తినారో కామెంట్ చేయండి. ఈ స్కూల్ అయితే ఓపెన్ అయిపోయింది, ఇంకా వారానికి అయితే పిల్లలు అయితే వస్తారు. మీరంతా బాగున్నారు కదా, ఇలానే సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye bye friends. మాకైతే చాలా ఎంజాయ్గా ఉంది. స్కూల్ అయితే ఓపెన్ అయితే అయ్యాయి. Bye bye friends.